ఇప్పుడు సింపుల్గా బ్రెయిన్ ఫ్రైని ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దామా?
ఇదిగోండి బ్రెయిన్. ఇప్పుడు మనం మనం ఫ్రై చేసుకుందామండి. వాటితో పాటు వీటిని ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కటి అని పిలుస్తారు. మా సైడ్ అయితే వీటిని నమ్మినాలుక అంటారు, సువరత్తి ఏదో అని యూట్యూబ్లో చూస్తే సువరత్తి అని ఉంది. వీటిని కూడా మనం ఇప్పుడు ఫ్రై చేసుకోవడం ఎలాగో చూద్దాం రండి, మరెందుకు ఆలస్యం. ఇదిగోండి స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని దాంట్లో మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కాక మనం ఇప్పుడు ఈ ఈ పీసెస్ని వేసుకోవాలండి. ఈ బ్రెజాని ఈ బ్రెజాని చిన్న పీసెస్గా కట్ చేసుకుందాం. ఇక్కడ ఫోర్ పీసెస్గా చేసుకుంటే సరిపోతుంది. సింపుల్ అండి, చాలా డెలికేట్గా ఉంటుంది. చూసారా, ఫోర్ పీసెస్గా కట్ చేసుకున్నాను ఈ విధంగా. చాలా డెలికేట్గా ఉందండి ఇది. మనం ఎగ్ ఎలాగో అలాగా చూసారా, ఎప్పుడు చూడలేదు నేను, ఇదే ఫస్ట్ టైం చూడడం. ఎలా ఉందో చూడండి. మన బ్రెయిన్ కూడా ఇలాగే ఉంటుంది, మనం ఎప్పుడు చూసి ఉండం కదా. బ్రెజా ఫ్రైని వేసుకోవాలో చూద్దామండి. ఆయిల్ వేడెక్కింది కదా, నెమ్మదిగా ఇవి వేసుకోండి. వీటితో పాటు ఈ నమ్మినాలకి పీసెస్ని కూడా ఫ్రై చేసుకుంటున్నాను. నెమ్మదిగా ఇలా టర్న్ చేసుకోండి, లేకపోతే విరిగిపోతాయి. చాలా స్మూత్గా ఉన్నాయండి. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో ఈ ఫ్రై అనేది అయిపోతుంది. ఈ విధంగా మనం టర్న్ చేసుకున్న తర్వాత ఇందులోకి చిటికెడు పసుపు, మీ టేస్ట్కి సరిపడా కారం కూడా వేసుకోండి. ఎందుకంటే కొంచెం మషా ఈ కర్రీస్ అనేసరికి కొంచెం కారం ఎక్కువగా తింటారు చాలామంది. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి.
వీటితో పాటు అర స్పూన్ మసాలా పౌడర్ను, ధనియాల పౌడర్ను కూడా వేసుకోండి. నాకు ఇక్కడ క్లిప్ మిస్ అయ్యిందండి.
బాగా కలిసేటట్లు ఒకసారి ఫ్రై చేసుకోవాలి. టూ మినిట్స్లో ఫ్రై అయిపోయి కదండి. ఈ విధంగా ఫ్రై అయిన పీసెస్ని మనం వేరే ప్లేట్లోకి తీసుకుందాం. ముందుగుండా ఈ విధంగా ఫ్రై చేసుకుని తీసుకుంటే కర్రీ ఇంకా బాగుంటుంది. ఫ్రై చేసుకున్న పీసెస్లన్నీ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఇప్పుడు ఇదే కళాయిలో ఆయిల్ ఉంది కదండి, ఈ ఆయిల్ సరిపోతుంది. రెండు ఆనియన్స్ని చిన్న ముక్కలుగా ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి.
మనం కర్రీ కోసం ఆల్రెడీ సాల్ట్ అనేది వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఆనియన్స్ వేగటానికి కొంచెంగా ఒక చిటికెడు సాల్ట్ అయితే సరిపోతుంది. ఆనియన్స్ చక్కగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇగోండి ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి కదండి. ఇగోండి ఆయిల్ బయటకు వస్తుందంటే ఆనియన్స్ ఫ్రై అయిపోయినట్లే. ఇప్పుడు మనం ఇందులోకి ముందుగుండా ఫ్రై చేసుకున్న ఈ ఫ్రై పీసెస్ని వేసుకుందాం. ఒక్క టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. బేజా ఫ్రై రెడీ అయిపోయినట్లే. ఒక టూ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి మనం కొత్తిమీరని వేసుకొని సర్వ్ చేసుకోవటమే. ఎంతో టేస్టీగా ఉండే బేజా ఫ్రైని విత్ ఫైవ్ మినిట్స్లో తయారు చేసుకున్నాం కదండి. ఈ బేజా ఫ్రై చపాతీ
చపాతీల్లోకి, రోటీల్లోకి, పుల్కాల్లోకే కాకుండా వేడివేడి అన్నంలో రసంతో ఈ కర్రీని నంచుకొని తింటే చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా ట్రై చేయనట్లయితే ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో తెలియచేయడం మర్చిపోకండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుస్తే అంతవరకు సెలవు. బాయ్.